నీకు వచ్చి చేతులు ఆడట్లేదు, నీకు హృదయం లేదు. కానీ రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు అప్పులు చేసి దోపు దోచిపెట్టడానికి మాత్రం మీకు ఉంది. ఇది దురదృష్టం. రాష్ట్రంలో మన ప్రజలందరికీ చేసుకున్న పాప అన్యాయం ఇది.
సార్, మీ లోకల్ ఇష్యూ, మీ కాన్స్టిట్యున్సీలో కొత్తగా స్టీల్ ప్లాంట్ ప్రతిపాదన ఒకటి వచ్చింది. దాని మీద రైతులు కూడా చాలా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. యాజ్ వెల్.
లోకల్ ఇష్యూ అంటుంది ఏంటంటే నా దృష్టి కూడా వచ్చింది, నాకు వచ్చారు. నేను అప్పుడే ముఖ్యమంత్రి గారికి లేఖ కూడా రాశాను, సంబంధిత మంత్రి ఇండస్ట్రీ మినిస్టర్ రాశాను, అలాగే చీఫ్ సెక్రటరీ రాశాను, అందరికీ ఫోన్లో మాట్లాడి చెప్పాను, ఆఫీసర్లకి మంత్రుల వరకు కూడా ముఖ్యమంత్రికి అయితే లేఖ పంపించాను. ఆయనతో మాట్లాడే అవకాశం లేదు కాబట్టి పంపించాను. ఇది చాలా తప్పు. ఎందుకంటే వెయ్యి పన్నెండు వందల ఎకరాలని ఎక్కడి నుంచి ఇస్తారు సామాన్య సామాన్యులు? ఎకరా ఎకరా ఎకరం ఒకటి. రెండోది, వారికి ఆ కంపెనీకి ఏమైనా ఐరన్ ఓర్ పోనీ గనులు ఉన్నాయా? ఐరన్ క్యాపిటల్ మైన్స్ ఉన్నాయా? లేవు. అవి కూడా అంట రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలంట. రాష్ట్ర